Praise the Lord. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయం పదకొండవ వచనం, Psalm fifty six and verse eleven. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? In God have I put my trust, I will not be afraid. What man can do unto me? యేసు ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో ప్రియులరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయమున దేవుని మాటలు వింటున్నామంటే అది దేవుడు మన పట్ల తన కృపను చూపెట్టారనే సత్యాన్ని గుర్తించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. ప్రియులరా, దావీదు ఈ మాట అంటున్నాడంటే తను అనేకమైనటువంటి భయములను ఎదుర్కొంటున్నాడు. ఒకవేళ తన జీవితంలో మరి ఆయా పరిస్థితులు బట్టి తను భయపడుతున్నాడు. అయితే తనకున్నటువంటి విశ్వాసము దేవుని యందు కాబట్టి ప్రియులరా, ఈ భయములన్నింటినీ అణిచేటువంటి దేవుని దేవుని యందు విశ్వాసం తనకున్నది. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, నీ జీవితంలో కూడా దేవుని యందు విశ్వాసం ఉన్నట్లయితే నువ్వు కూడా చెప్పగలవు, నేను భయపడను, ఎందుకంటే దేవుని యొక్క సహాయము, తోడు, కాపుదల నాకుంటుంది అని నమ్ముతామండి. ఆ నమ్మకం నీకున్నదా? ఉంటే అంత ధన్యుడు, ధన్యురాలు. ఎన్ని భయములు మనం చుట్టుముట్టినా ప్రియులరా, ధైర్యంతో దేవుడు నాతో ఉన్నాడని ఎదుర్కొంటాం. తద్వారా మనము మన కుటుంబాలు ప్రియులరా ఆత్మీయంగాను శారీరకంగా బలమైన వారుగా ఉంటాం. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నమ్మకమైన దేవా, శాశ్వతమైనటువంటి ప్రేమతో మనం ప్రేమించినటువంటి దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి ఉదయకాల సమయంలో మీరు మా జ్ఞాపకం చేస్తున్నారు. మా విశ్వాసాన్ని మేము పరీక్షించుకుంటున్నాం. నేటి దినాల్లో మనిషికున్నటువంటి భయములు ప్రభువా ఎన్ని విధములుగా వారిని కృంగింపజేస్తాయి. వీటన్నిటికీ జవాబు పరిష్కారము మీ అందు విశ్వాసము నాయన. మీ అందు విశ్వాసము మాలో నిలకడగా పరిపూర్ణంగా ఉన్నప్పుడే దేవుని యొక్క సహాయం మేము చూస్తాం. భయముల నుంచి, దిగుల నుంచి, వ్యాధి బాధల నుంచి జయం చూస్తాం. ప్రభువా, ఈ భయములు పాపం నుంచి కూడా మా జీవితాల్లో వస్తాయి. ఆయా రీతిలుగా సాతాను పెట్టే చిక్కుల నుంచి కూడా వస్తాయి. ప్రభువా, వాటిని ఎదుర్కోవడానికి మా శక్తి సరిపోదు, కానీ మీ సహాయం మాకు కావాలి. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని దర్శించండి. వారు ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ వైపు చూసి నిరీక్షణ కలిగి ఈ లోకంలో ధైర్యంగా జీవించడానికి సహాయం చేయమని, మరి దేవుని యొక్క వాగ్దానం పరిపూర్ణంగా ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి కుటుంబంలో నెరవేర్చమని, మీ రక్షణ కార్యము ఇంకా ఎవరి జీవితంలో అయితే జరగలేదో ప్రభువా, యేసు ప్రభువాని తమ జీవితాల్లో సొంత రక్షకునిగా అంగీకరించి ఈ గొప్ప మేలు ఆశీర్వాదం పొందుకోవడానికి సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.